హాయ్ అండి, ఎంత బాగున్నారా అండి? వీడియో ఆన్ చేయంగానే ఒక్క లైక్ చేయండి, మీ బంధువులకి స్నేహితులకి షేర్ చేయండి, కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కాయల్ని మా వైపు వాక్కలే కాయలు అంటారండి, మీ వైపు ఏమంటారో చెప్పండి. ఎప్పుడు గ్రీను కొద్దిపాటి షేడ్తో ఉండే ఇవి మొత్తం ఫుల్ రెడ్గా వచ్చాయి ఈసారి. నేను పుట్టి బుద్ధెరిగిన తర్వాత ఈ ఇంత షేడ్ ఉన్న రెడ్ షేడ్ ఉన్న కాయల్ని చూడడం ఇదేనండి. వీటితో పచ్చడి పెడితే ఉంటుంది. రండి ఎలాగో చూద్దాం. ముందు కాయల్ని శుభ్రం చేసుకుని కడిగి ఆరబోసుకోవాలండి. ఆరిన కాయలతోటి పెట్టాలి పచ్చడి. దానికోసం గాను ప్యాన్ పెట్టుకుని ఒక రెండు స్పూన్ల ఆవాలు, ఒక స్పూన్ మెంతులు. ఈ కాయలు ఒక పావు కేజీ ఉన్నాయండి. ఇవి వస్తున్నప్పుడు ఒకటి రెండు సార్లు ఎప్పటికప్పుడు పెట్టుకోవచ్చని పావు కేజీ తీసుకున్నాం మేము. ఆవాలు మెంతులు వేపిన తర్వాత ఒక్క గ్లాస్ ఆయిల్ అండి. మనం టీ తాగుతాం కదా గ్లాసు, ఆ టీ గ్లాస్ తోటి ఒక గ్లాస్ ఆయిల్ పోసాను నేను. దానిలో మనం కడిగి శుభ్రం చేసుకున్న ఈ కాయలు వేద్దాము. హై మీద మంట పెట్టకూడదండి, మాడిపోతాయి. అందుకని కొద్దిగా కదుపుతూ మీడియం ఫ్లేమ్లో పెట్టి కొంచెం అలా మూత పెట్టుకుంటూ ఉంటే బాగా మగ్గిపోతాయండి కాయలు. చూడండి ఇప్పటికే బాగా మగ్గాయి. అంత ఎక్కువ టైం కూడా పట్టదండి, ఒక్క పది నిమిషాలు పడుతుంది అంతేను. జాగ్రత్తగా కదుపుకోవాలి. కాయలు అలా అక్కడక్కడ చితికిపోయి బాగా ఉబ్బినట్టుగా వచ్చేస్తాయండి. చాలు, అంతే చాలు. పక్కకు తీసి పెట్టుకోవాలి. విడిగా పక్కకు పెట్టుకొని దానిలో తగినంత ఉప్పు, కారము, ఈ ఆవాలు, మెంతి పొడి కలుపుకోవాలండి. తగినంత పసుపు కూడా వేసుకోవాలి. నేను ఒక అర గ్లాస్ మెత్తటుప్పే వేస్తున్నానండి. అర గ్లాస్ మెత్తటుప్పు, అర గ్లాసు కారము, మనం మిక్సీ పట్టుకున్న ఈ పొడి చాలా టేస్ట్గా వస్తుందండి పచ్చడి మాత్రం. ఎంత టేస్ట్ అంటే మీరు వదిలిపెట్టరండి ఈ టేస్ట్ని. ఒక్క స్పూన్ పసుపు, అంతేనండి. బాగా కలిపి పెట్టి దీనిలోకి మనం మళ్ళీ తాలింపు పెట్టుకుందాం. తాలింపు కోసం రెండు మిరపకాయలు, ఒక స్పూన్ ఆవాలు, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ఇంగువ పొడి, అంతేనండి దీనికి వేసేది. కరేపాకు ఉంటే కరేపాకు వేసుకోవచ్చు. ఇంగువ పొడి కూడాను గుమాయిస్తూ ఉంటుందండి వేసుకుంటే. మనం ఈ తాలింపుని పచ్చట్లో కలుపుకోవాలి. రెడీ అయిపోయిందండి పచ్చడి.
ఈ పచ్చడి చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు అందరూ ఇష్టపడతారండి. ఇంకా ముద్దపప్పు కూడా తయారు చేసుకొని కలుపుకొని తింటే ఇంకా బాగుంటుందండి. మేము ముద్దపప్పు కూడా తయారు చేసాము. ఈ రకాల పచ్చళ్ళు తిన్న తర్వాత కూడా ఆ టేస్ట్ మనకి ఎన్ని సంవత్సరాలైనా కానీ మర్చిపోమండి. నేలక మీద ఆ రుచి అలాగే తెలుస్తూ ఉంటుంది. ఈ సీసాకు తీసి పెట్టుకుంటే నిలవ ఉంటుందండి ఈ పచ్చడి. ఎంత రుచిగా ఉంటుందంటే తింటే కానీ మీకు అర్థం కాదండి, చూసినా అర్థమవుతుంది కదా.
చాలే.
ఇలా సీసాకి పెట్టిన తర్వాత అలా కలుపుకొని తింటాం అందరికీ అలవాటే కదండి. నా ఆరోగ్యం సహకరించకపోయినా పిల్లల కోసం ఈ పచ్చడిని ఎంతో శ్రద్ధతో పెట్టానండి.
ఎలా ఉంది?
వీటిని మీ వైపు అయితే ఏమని పిలుస్తారు కామెంట్ పెట్టండి.
ఎలా ఉంది? చూపించు చెయ్యి.
మొత్తం దీంతోనే తినేశారు అందరూ. Thank you for watching.